అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Congress పార్టీలో అలకలు స్టార్ట్ అయినాయి. చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అలుగుతూ ఉన్నారు. మరి ఎవరి మీద అలుగుతుర్రు? ఇప్పుడు Revanth Reddy పంపించినటువంటి ఏదైతే లిస్ట్ ఉన్నదో ఆ లిస్టు Congress హైకమాండ్ పట్టించుకోలేదు. అసలు Congress హైకమాండ్ Revanth Reddy పంపించినటువంటి లిస్టులోకి వెళ్ళి ఒక్క పేరు అంటే ఒక్క పేరు కూడా కన్క్లూడ్ చేసుకోలేదు, ఒక్క పేరు కన్ఫర్మ్ చేయలేదు, మంత్రి పదవి కూడా ఇయ్యలే. తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళు చెప్పినటువంటి ఒక నేతకి మంత్రి పదవి వచ్చింది. ఎవరు ఆ నేత అంటే అడ్లూరి లక్ష్మణ్ అనేది ఒక ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అడ్లూరి లక్ష్మణ్ శ్రీధర్ బాబుకు భట్టి విక్రమార్కు కొంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అని, అడ్లూరి లక్ష్మణ్కి మంత్రి పదవి రావడానికి కారణం కూడా శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, అట్లనే Congress పార్టీకి సంబంధించిన ఇప్పుడున్నటువంటి కొంతమంది మంత్రులు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే చాలామంది Congress పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామాలకు మేము రెడీ, మేము Congress పార్టీ మీటింగ్లకు రాము, భారీ బహిరంగ సభలకు రాము, మంత్రి పదవులు మాకు వస్తాయి అనుకున్నాం, అందుకే కదా మేము పోరాటం చేసింది, అందుకే కదా మేము ఎన్ని తిట్లన్నా తిన్నాం, ఎన్ని మాటలన్నా పడ్డాం, ఏడు దాకా వస్తామని చెప్పి మీతో కలిసి ఉన్నాం, సో అన్నీ చేసినాం, ఇప్పుడు మాకు మంత్రి పదవి రాలేదు. మంత్రి పదవుల కోసం ఎక్కడి దాకా అంటే అక్కడి దాకా మీరు ఏది చెప్తే అది విన్నాం, ఏది చేయమంటే అది చేసినాం, సడన్గా మాకు మంత్రి పదవి రాకపోవడానికి గల కారణం ఏంది అని చెప్పి చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోప్పడుతూ ఉన్నారు, Congress పార్టీ మినిస్టర్ల పైన కోప్పడుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు, ఫోన్ చేస్తే కూడా లేపేటటువంటి పరిస్థితి లేదు. కొంతమంది ఎమ్మెల్యేలకు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు సీతక్క కానివ్వండి, జూపల్లి కృష్ణారావు గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, ఇట్లా మంత్రులు అలిగేటటువంటి ఎమ్మెల్యేలు, ఫీల్ అవుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి పోయి సో వాళ్ళతో మాట్లాడదాము, బుజ్జగింపుల పర్వం అంటే కొంత బుజ్జగించేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, అలిగినటువంటి ఎమ్మెల్యేలకు, ఫీల్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఇంటికి పోయి ఏ నెక్స్ట్ టైం నీకు మంత్రి పదవి వస్తుంది, నువ్వు ఫీల్ కాకు, నెక్స్ట్ టైం చూద్దాం, ఖచ్చితంగా మంత్రి పదవి మంచి భవిష్యత్తు ఉంది నీకు, నువ్వు ఆగు, జర ఓపిక పట్టు అని చెప్పి కొంత వాళ్ళను సద్దు మణిగించేటటువంటి కార్యక్రమం చేస్తారు, మచ్చిక చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు కదా. అట్లా Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేస్తే లేపే పరిస్థితి లేదట. మరి మా ఇంటికి రాకండి సార్, అవసరం లేదు, అయిపోయింది ఇక Congress లో నాకు సంబంధం లేదనేటటువంటి మాటలు కూడా చాలామంది Congress పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. అంటే ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు రాలే. వాస్తవానికి అడ్లూరి లక్ష్మణ్ పేరు మంత్రివర్గంలో వస్తుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదట. సరే, వాకాటి శ్రీహరి అంటే ముద్రా సామాజిక వర్గం, ఆయన పక్కా వస్తుందని చెప్పి స్టార్టింగ్ నుండి ఉన్నది. తర్వాత వివేక్ వెంకటస్వామి ప్లేస్లో ప్రేమ్ సాగర్కి వస్తుందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి వచ్చేసరికి హవాకైరు Congress పార్టీ ఎమ్మెల్యేలు. ఎట్లొచ్చింది వీళ్ళ పేర్లు, అసలు ఏ విధంగా సక్సెస్ అయింది? మరి మేము కూడా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆది శ్రీనివాసు, బీర్ల ఐలయ్య ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది ఉర్రు, సుదర్శన్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసిరు నాకు వస్తుందేమో వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిరు. కానీ వీళ్ళకి మంత్రి పదవులు రాలే. రాకపోయేసరికి కొంతమంది ఎమ్మెల్యేలు నారాజ్ అయిపోయిర్రు, Congress పైన కొంత కోపంతో ఉన్నారు అనేది ఒక చర్చ. వాస్తవానికి ఇప్పుడు Revanth Reddy పైన కోపమైనా లేకపోతే ఇప్పుడు భట్టి విక్రమార్క పైన, మంత్రుల పైన, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన కోపమైనా కూడా సరే వాళ్ళు ఎట్లనో అట్లా మాట్లాడతారు. కానీ Congress హైకమాండ్ మీద కోప్పడితే ఏం చేయలేరు. ఇక హైకమాండ్ మీద కోప్పడితే హైకమాండ్ ఏం చేస్తుంది? ఉంటే ఉండు, లేకపోతే పోర్రా బాబు అని చెప్తుంది హైకమాండ్. హైకమాండ్ ఎప్పుడైనా సో ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నమే చేస్తారు. కేడర్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేయరు. కేడర్ని కాపాడుకునే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తే హైకమాండ్ తీసి పడేస్తారు కూడా. అవసరం అనుకుంటే హైకమాండ్ సస్పెండ్ చేసి పడేస్తారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసి పడేసారు. తర్వాత చాలామంది Congress పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ మధ్యకాలంలో టంగు స్లిప్ అవుతారు, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తారు అని చెప్పి వాళ్ళపైన క్రమశిక్షణకు సంబంధించినటువంటి కొంత వాళ్ళకి నోటీసులు ఇచ్చినారు, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. మీనాక్షి నటరాజన్ గారు Revanth Reddy ని తిట్టిర్రు, వార్నింగ్ ఇచ్చిర్రు. Congress పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా వార్నింగ్ ఇచ్చిర్రు. బార్డర్ క్రాస్ అవుతుర్రు, హద్దులు మీరుతుర్రు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చాలాసార్లు చెప్పినారు. సరే, ఇదంతా బాగానే ఉంది. Congress పార్టీకి సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే బాగా అలిగిండు, అలిగి కూర్చున్నాడు, బయటికి కూడా వెళ్తలేడు, కోపం మీద ఉన్నాడు. ఎందుకు ఆయన అసలు కోపం తగ్గుతలేదు? ఎందుకు ఆ ఎమ్మెల్యే కోపం మీద ఉన్నాడు అంటే పాపం మంత్రి పదవి కోసం ఢిల్లీకి పోయిండు. మంత్రి పదవి రావాలి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 2 జిల్లాలు ఉన్నాయి. 2 జిల్లాలలో 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ మొత్తం ఉమ్మడి రంగారెడ్డికి సంబంధించినటువంటి ఆ జిల్లా ఏదైతే సిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో నియోజకవర్గాలు, 12 ఎమ్మెల్యేలలో 3 ఎమ్మెల్యేలు మాత్రమే Congress వాళ్ళం, మిగతా వాళ్ళు మొత్తం BRS వాళ్ళే. మరి మాకు ఈ ముగ్గురులో ఎవరికన్నా ఒక్కళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలి. ఇప్పుడు ఇద్దరు, ఒక ఆయన రెడ్లు ఇద్దరు ఉన్నట్టున్నారు, ఒక ఆయన గడ్డం ప్రసాద్ సార్ ఉన్నాడు. మరి గడ్డం ప్రసాద్కైనా అట్లీస్టు మీరు మంత్రి పదవి ఇర్రి, మరి ఆయనకు స్పీకర్ నుండి తీసేస్తే పర్లేదు, మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేయరి అని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడిండు. మల్రెడ్డి రంగారెడ్డి ఢిల్లీకి పోయి ఒక లెటర్ కూడా ఇచ్చిండు. Revanth Reddy చెప్తే పట్టించుకోలేదు, Congress హైకమాండ్ పట్టించుకుంటలేదు, నేను సీనియర్ లీడర్ని, నన్ను పట్టించుకోరా, నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మంత్రి పదవి ఇవ్వకపోతే నేను ఒప్పుకోను, చాలామంది BRS పార్టీ ఎమ్మెల్యేలు నన్ను చూసి నవ్వుతురు, అరే ఏమో గింత పెద్ద కథ, Congress అన్నారు, అధికారం అన్నారు, ఒక్క మంత్రి లేడు మన నియోజకవర్గానికి, మన జిల్లాకి, మన ఉమ్మడి జిల్లాకి, మీది ఏం Congress అని చెప్పి తిడుతుర్రు. ఇంకోటి మల్రెడ్డి రంగారెడ్డి ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు ఖమ్మంలో ముగ్గురు మంత్రులు, ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు, నల్గొండలో ఇద్దరు. మళ్ళీ ఖమ్మంలో ఆ ముగ్గురు మంత్రులలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జూపల్లి తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క, అక్కడ ఇద్దరు అగ్రకులాలకు సంబంధించినటువంటి లీడర్లే. తర్వాత నల్గొండలో అయితే ఇద్దరు రెడ్లే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇద్దరు రెడ్లే. తర్వాత ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి ఏం చెప్తుంది తెలుసా, ఇప్పుడు రెడ్డిలే ఎక్కువ ఉన్నారు మంత్రులలో అని చెప్పి చాలామంది విమర్శిస్తారు కదా. ఒకవేళ నేను రెడ్డి సామాజిక వర్గం కాబట్టి నా సామాజిక వర్గం మీకు అడ్డొస్తే, నేను రెడ్డి కాబట్టి నాకు ఇస్తలేరేమో మంత్రి పదవి, నేను రెడ్డి అనేటటువంటి మాట మీకు అడ్డొస్తే నేను రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేస్తే ఒక బీసీకి టికెట్ ఇర్రి, బీసీని దగ్గరుండి నేను గెలిపించుకుంటా, ఆయనకు మంత్రి పదవి ఇర్రి అని చెప్తుండు. మల్రెడ్డి రంగారెడ్డి నా మంత్రి పదవికి ఇవ్వడానికి మీకు నా కులం అడ్డొస్తే, అంటే నా రెడ్డి సామాజిక వర్గం నీకు అడ్డొస్తే నాకు ఇయ్యకుర్రి, నేను రాజీనామా చేస్తా, బీసీని టికెట్ ఇర్రి, బీసీని గెలిపించుకుంటా, మీరు ఎవ్వరికి టికెట్ ఇస్తే ఆయనను గెలిపించుకుంటా, ఆయనకు మంత్రి పదవి ఇర్రి అని చెప్తున్నారు. కానీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి రావాలి, మంత్రి పదవి ఇయ్యాల్సిందే. ఇది మల్రెడ్డి రంగారెడ్డి చెప్తున్నటువంటి మాట. చాలా అలిగిండట, ఫీల్ అయ్యిండు. ఎందుకు మల్రెడ్డి రంగారెడ్డి అలిగిండంటే ఢిల్లీకి పోయిండు, కేసీ వేణుగోపాల్ని కలిసిండు, మల్లికార్జున ఖర్గేని కలిసిండు, వాళ్లకు రిప్రజెంటేటివ్ లెటర్ ఇచ్చిండు. అరే మాకు మంత్రి పదవి కావాలి, మాది పెద్ద ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లాలో 2 జిల్లాలు, దాదాపు 12 నియోజకవర్గాలు ఉన్నాయి. 6, 6 12 నియోజకవర్గాలలో ముగ్గురు ఎమ్మెల్యేలమే Congress వాళ్ళం, మిగతా వాళ్ళు BRS వాళ్ళు. అరే BRS వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వుతుర్రు, మేము ఉన్నదే ముగ్గురు, మొత్తం BRS వాళ్ళం మేము, మీకు మంత్రి పదవి కూడా గతి లేదు. మా BRS ఉన్నప్పుడు మొత్తం జిల్లా జిల్లా అంతా మంత్రులు ఉంటుండే, మీదో ప్రభుత్వమా మీదో Congress అని తిడుతుర్రట పాపం. మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏం చేస్తారండి? పాపం ఆయన ఫీల్ అవుతుండు, చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తితో, అసహనంతో, కోపంతో ఉన్నాడట. ఆఖరికి మల్రెడ్డి రంగారెడ్డి రాజీనామాకు రెడీగా ఉన్నాడు అనేది ఒక చర్చ. నేను రాజీనామాకు రెడీ అంటున్నాడు, ఎప్పటి నుండో, ఇప్పుడు చెప్తున్నటువంటి మాట కాదు అది. సో మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒక మాట మాట్లాడిన, అంతకంటే ముందు మల్రెడ్డి రంగారెడ్డి మొన్న ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టిండు 3 months back, ఇప్పుడు మార్చి 1వ తారీఖు 2025 ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడిండు అనేది ఫస్ట్ విందాం, ఆయన చెప్పినటువంటి మాట
ఈ రాష్ట్రంలో ఎప్పుడు మంత్రివర్గం విస్తరించినా మా ముఖ్యమంత్రి గారు అధిష్టాన వర్గము తీసుకున్న నిర్ణయము ప్రకారంగా మంత్రివర్గ విస్తరణ ఉంటది. వాళ్ళకి తప్పకుండా తెలుసు, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో 44% ప్రజలున్నారు. ఈ రాష్ట్రంలో సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో 6 మంది ఉన్నారు. ఈరోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గంని విస్తరించినప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా ప్రజల కోసం, హైదరాబాద్ జిల్లా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రజా సమస్యల మీద మాట్లాడడం కోసం తప్పకుండా గతంలో ఉన్న 6 మందిలో కనీసం గెలిచిన రంగారెడ్డి గ్రేటర్ హైదరాబాద్లో పరిధిలో నేను ఒక్కరిని గెలిచినాను కాబట్టి తప్పకుండా నాకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇస్తుంది మా అధిష్టాన వర్గం అని మాత్రం చెప్పిన. నేను ఒకవేళ ఎక్కడైనా సామాజిక వర్గాలకు నిజంగానే న్యాయం జరుగుతలేదు అనుకుంటే అప్పుడు తప్పకుండా జిల్లాకు అన్యాయం చేయొద్దు. 2 జిల్లాలు ఉన్నాయి, 2 జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే నేనే మీరు ఎవరిని గెలిపిమంటే, అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన.
విన్నారా? అంటే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, ఒకవేళ నా సామాజిక వర్గం మీకు అడ్డొస్తే నేను తప్పుకుంటా, మీరు ఎవరిని గెలిపించమంటే వాళ్ళని గెలిపించుకుంటా, వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వండి అని చెప్తున్నాడు మల్రెడ్డి రంగారెడ్డి చెప్తున్నటువంటి ఓపెన్ స్టేట్మెంట్. ఇంకోటి, మల్రెడ్డి రంగారెడ్డి గతంలో ఇట్లా చెప్పిండు 3 months back. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు తెలుసా? మొన్న అంటే మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముగ్గురు మంత్రులకు కేటాయించిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు వినండి.
ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ముఖ్యం, లేకపోతే పార్టీకి లాయాలిటీ ముఖ్యం. పార్టీలు కప్పగంతులు వేసినోడో కొత్తగా వచ్చినోడో అందరూ ముందుండి పెత్తనం చేస్తుంటే 10 సంవత్సరాలు అక్కడ వేరే పార్టీ అధికారంలో ఉంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి Congress ను మళ్ళా రేపు కార్యకర్తలు ఏమి ఉద్దేశంతో రేపు లోకల్ బాడీలు అడగాలని ఉండి వాళ్ళ ఆవేదన చెప్తుంటే మేము వాళ్ళని ఎట్లా రక్షించుకోవాలనేటువంటి బాధ తప్ప మాకే పదవులు కావాలని ఎప్పుడు అడగడం లేదు. రేపు వాళ్ళందరూ గెలవాలంటే మేము అందరం ముందుండి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సో విన్నరా మల్రెడ్డి రంగారెడ్డి చెప్పిన మాట? దీనిలో చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చిండు. రేపటి రోజు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము ఏం మొహం పెట్టుకుని ఓట్లు అడగాలి అంటే సర్పంచ్ ఎన్నికలలో పోయి మా Congress పార్టీకి ఓటేయమని చెప్పి ఎట్లా అడగాలి? వాళ్ళు అంటారు కదా, అరే మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఒక్క మంత్రి లేడు, ఎందుకు వేయాలో ఓటు అని చెప్పి వాళ్ళు కూడా అడుగుతారు కదా, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి చెప్తున్నాడు. ఇంకో మాట మాట్లాడాడు, మీరు విన్నరో లేదో, ఎవరెవరో లేనోళ్ళు అంటే Congress పార్టీలో లేనోళ్ళు, Congress పార్టీ అంటే సంబంధం లేనోళ్ళు వచ్చి ఇలా పెత్తనం చెలాయిస్తుర్రు. మరి అది Revanth Reddy ని ఉద్దేశించి అన్నాడో లేకపోతే మంత్రులను ఉద్దేశించి అన్నాడో తెలియదు. Revanth Reddy కూడా గతంలో టీడీపీ, Bjp, BRS నుండి వచ్చినటువంటి వ్యక్తి. Revanth Reddy ఏం కాన్స్టెంట్గా Congress లో ఉన్నటువంటి వ్యక్తి కాదు. Revanth Reddy కూడా పార్టీలు మారినటువంటి వ్యక్తి. అందులో ఉన్నటువంటి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానివ్వండి, జూపల్లి కృష్ణారావు కానివ్వండి, లేకపోతే ఇంకెవరు ఇంకో ఆయన తుమ్మల నాగేశ్వరరావు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పార్టీలు మారిన వ్యక్తులే, BRS నుండి Congress కి వచ్చినటువంటి వ్యక్తులే కదా. కాబట్టి పార్టీ మారినటువంటి వ్యక్తులకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లకు ఎందుకు ఇస్తలేరు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు ఎందుకు మంత్రి పదవులు ఇస్తలేరు అనేటటువంటి ఒక అంశాన్ని తెరలేపే ప్రయత్నం చేసిండు. మరి దీంట్లో అసలు పార్టీలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు అంటే ఎవరు? మరి రేవంత్ రెడ్డా లేకపోతే Congress పార్టీ మంత్రులు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేక ఉన్నది. కానీ మల్రెడ్డి రంగారెడ్డి చాలా సీరియస్గా ఉన్నాడు. ఎందుకో మల్రెడ్డి రంగారెడ్డికి వ్యవహారం నచ్చలేదు, Congress పార్టీ వ్యవహారం నచ్చలేదు. ఇక నాకొద్దు, నా సామాజిక వర్గమే వీళ్ళకి అడ్డొచ్చినట్టున్నది, కాబట్టి నేను దిగిపోతా, నాకు బీసీకి టికెట్ ఇర్రి అనేటటువంటి ఒక ఒపీనియన్ని మల్రెడ్డి రంగారెడ్డి క్రియేట్ చేస్తున్నాడు. ఇక నేను దిగిపోతా, ఒక బీసీకి టికెట్ ఇర్రి, నేను గెలిపించుకుంటా, ఆయనకు మంత్రి పదవి ఇర్రి, ఇంకా 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, దాంట్లో ఏదో ఒకటి ఇర్రి అని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి Congress పార్టీతో కొంత డిస్కస్ చేస్తూ ఉన్నాడు. రాజీనామాకు రెడీ అయిపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.